శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అలసిపోయిన నీ మనసుకి ఒక గొప్ప సందేశాన్ని వరంగా అందించబోతున్నాను బిడ్డ. అదేంటో సాయి మాటల్లోనే వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, బాధలనేవి నీకు ఎప్పుడూ ఉన్నాయని కూడా బాధపడవద్దు. బాధలు కష్టాలనేవి గాల్లాంటివి, అవి లేని చోటంటూ ఉండనే ఉండవు. నీకొక్కరికే బాధలు ఉన్నట్లుగా తెగ బాధపడిపోతున్నావు కదా బిడ్డ, అలా ఎప్పుడు కూడా బాధపడవద్దు. చాలామంది అందులో ఉండే ఈత కొడుతున్నవారే. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకుంటే నీకు ఎలాంటి కష్టం ఉండదమ్మా. నీకు ఏదో ఇబ్బందులు ఉన్నాయని, ఇప్పుడు కష్టకాలం వచ్చిందని బాధపడుతూ కూర్చుంటే వాటిని ఎలా దాటుతావో చెప్పు. ఇప్పుడే నువ్వు నిరుత్సాహపడిపోతే నువ్వు ఆనందమని చివరి వరకు ఎలా వెళ్ళగలవు చెప్పు. పది మందిలో ఉన్నప్పుడు పట్టింపులనేవి మర్చిపోకు, బాధలనేవి మర్చిపో, సంతోషంగా ఉండు బిడ్డ. నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో, ఆనందం అయిన వాళ్ళతో పంచుకో, కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీరు ఓర్చుకో, చేసేది తప్పని తెలిస్తే అలవాట్లు మార్చుకో. నీకు గతంలో జరిగిన గాయాలవన్నీ కూడా మర్చిపోమ్మా. ముందున్న గమ్యాన్ని మాత్రం చేరక తప్పదు. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోమ్మా. చేసే ప్రయత్నాన్ని వృధా కానే కాదు. నువ్వు చేసే ప్రతి ప్రయత్నము, ప్రతి కర్మ ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది బిడ్డ. అది నువ్వు మంచి చేస్తే మంచి ఫలితం, చెడు చేస్తే చెడు ఫలితం. కాబట్టి నీకు జీవితం ఎలా ఉంటుందో నీ చేతిలోనే ఉంటుంది. ఏ శక్తి అయితే నిన్ను సృష్టిస్తుందో ఆ శక్తి నువ్వు చెయ్యవలసిన పనులన్నింటినీ కూడా చేసేలా చేస్తుంది. అదే భగవంతుడు. కాబట్టి భగవంతుడి మీద నమ్మకం ఎప్పుడు కూడా ఉంచుకో బిడ్డ. పూజ శరీరం చేత, జపం వాక్కు చేత, ధ్యానం మనసు చేత చేపడతాయి. పూజ కంటే జపం, జపం కంటే ధ్యానం ఉత్తమైనది. కాబట్టి భగవంతుడు సందేశమైన ఆ ధ్యానం నీకు కష్టాల నుంచి బయటపడి నీ మనసును ప్రశాంతంగా ఉంచేలా చేస్తుంది. నీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా, నీకు ఇష్టం లేని సంఘటనలు జరిగినా ఇదంతా కూడా నీ మనసుకు శిక్షనివ్వడానికని గుర్తుంచుకో బిడ్డ.
నీ శరీరం మరణించిన తర్వాత ఏదైనా సరే నీతోటి వస్తుందో దాన్నే పవిత్రం చేయడానికి, దానిని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసిన సంకల్పమే. కానీ నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. బంగారం మంటల్లో వేసి ఎలా పవిత్రం చేస్తారో అలా నిన్ను ఇంకా ఎక్కువగా పవిత్రత చేయడానికి ఈ చిన్న చిన్న కష్టాలు వస్తూ ఉంటాయి తల్లి. ఇది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దాన్ని నువ్వు అంగీకరించలేక ఆలోచించి ఆలోచించి నీ మనసు ఎన్నో సమస్యలతో ఇరికించుకుంటున్నావు. ఎంతో ఒత్తిడిని, అలజడిని ఏర్పరచుకుంటున్నావు. వీటన్నిటినీ కూడా వదిలే తల్లి. అన్నిటినీ అంగీకరిస్తూ నీ ఎదుట ఏ పనైతే ఉందో దాన్ని మనస్ఫూర్తిగా చేస్తూ, ఎవరి స్వేచ్ఛకి వారి ఇస్తూ, ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ, ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉండేదే భగవంతుని ఆరాధన. కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఆ భగవంతుని ఆరాధనలో ఉండు. ఖచ్చితంగా నీ మనసు నెమ్మదిగా ఉంటుంది. ఈ కర్మలను అనుభవించడం కోసం ఏ దేహం లభించిందనేది వాటిని నువ్వు అనుభవించే తీరాలమ్మా. వాటిని వదిలివేయడం అనేది వ్యక్తి యొక్క ఇష్ట ఇష్టాల మీద ఏ మాత్రం కూడా ఆధారపడి ఉండదు. ఒక మారేడు చెట్టుకి ప్రదక్షిణ చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణ చేసినట్లు. మారేడంటే మహారాజుని అర్థం కదా, అంటే పరిపాలకుడి అర్థం అన్నమాట. ఈశ్వరునికి ప్రతిరూపంగా ఆ చెట్టుకు నువ్వు ప్రదక్షిణ చేస్తే ఈశ్వరుని తిరిగి నువ్వు కైలాసానికి తిరిగినంత ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఒక మారేడు చెట్టుకి అలా పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. అందుకే శివునికి మారేడి ఆకులతో ఎంతగానో పూజిస్తూ ఉంటారు. అలాంటిది నువ్వు భగవంతుణ్ణి అంటే నామస్మరణ చేస్తూ భగవంతుడి ధ్యానంలో ఉంటే నీకు ఇంకా ఇంకా అదృష్టం వస్తుంది చెప్పు తల్లి. ప్రతి ప్రాణికి కూడా దానికి ప్రారంభం ప్రకారం సృష్టికర్త అయిన ఈశ్వరుడు నడిపిస్తూ ఉంటాడు. ఎంత ప్రయత్నించి సరే జరిగింది జరగక మానదు కదా. నివారించడానికి ఎంత ప్రయత్నించినా సరే జరగనున్నది జరగకుండా మానదు, దీనికి తిరిగే లేదు. అందువల్ల అన్నిటికైనా శ్రేష్టమైన పద్ధతి ఏంటో తెలుసా? మౌనంగా ఉండడం బిడ్డ. మౌనంగా ఉండడం అంటే ప్రతి ఒక్క పరిష్కారానికి తప్పకుండా ఉంటుంది. నీలో భగవంతుని స్మరించావంటే అది భగవంతుడి అనుగ్రహించిన అన్నమాట. బ అనుగ్రహం భగవంతుడి గుణం కాదు, అనుగ్రహమే భగవంతుడు. ఈ విషయాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి తల్లి. నీకు ఎంత కావాలో అంత తిను. ఎంత తిని శరీరాన్ని పెంచి ఏమి చేయాలో చెప్పు. అదే కాకుండా శరీరంలో ఎన్నో వ్యాధులు ఉంటాయి. ఆహారం ఎక్కువైన కొలది వాటికి బలం ఎక్కువవుతుంది. తగిన మోతాదులో తింటేనే ఆరోగ్యానికి ఎంతో మంచిది. కాబట్టి ఆశలనేవి లేకుండా నీకు ఆహారం లాంటిది. అసలు ఎక్కువైతే నీకు సమస్యలు ఎక్కువవుతాయి తల్లి. నీకు ఆహారం ఎక్కువైతే శరీరం వ్యాధులు కలిగి అవుతుందో, అలాగే నీకు ఎక్కువ ఆశలు కోరికలు ఎక్కువైపోయానుకో సమస్యలు బాధలు ఎక్కువవుతాయి. నీ మనసులోని తలంపులంటే నీ ఆలోచనను భయపెట్టేదిగా ఉండొచ్చు. ఒక్కొక్కసారి పరిసరాల నుంచి పారిపోయేలా అనిపించవచ్చు. నిజానికి అవన్నీ పేక మేడల్లా బిడ్డ.
వాటిని బలమైన పునాదులు లేవు. ఈ విషయాన్ని నువ్వు గ్రహించాలి. వాటి మీద నువ్వు దృష్టి మలిస్తే వాటిది ఎంత డబ్బుకు అంటే ఎంత నువ్వు కూరుకుపోతావో. కాబట్టి సమస్యలనే వాటి పునాది అనేది లేదు కాబట్టి అవి ఎలా వచ్చాయో అలాగే వెళ్ళిపోతాయి. చివరిగా ఒక మాట తల్లి, మానవత్వం అనేది ఒక సముద్రం లాంటిది. సముద్రంలో కొన్ని నీటి బిందువులు మురుగ్గా ఉన్నంత మాత్రాన సముద్రమంతా మురుగ్గా ఉండదు కదా. అలా అనుకోవడం కూడా పొరపాటే. అందుచేత మానవత్వంపై నమ్మకాన్ని వదులుకోవద్దు. మానవత్వం మనిషికి ఎంత అదృష్టాన్ని ఆదరణ లభిస్తుందో నీకు అర్థమైంది కదా బిడ్డ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.